ఇప్పుడు వాళ్ళకు ఉన్న ప్రాజెక్టు ఏదైతే వాళ్ళు ప్రతిపాదిస్తున్నారో ఇది Godavari Waters Dispute Tribunal Award 1980కి వ్యతిరేకం. ఎందుకు వ్యతిరేకం అంటే ఈ గోదావరి వాటర్స్ ఎట్లా షేరింగ్ చేసిందంటే 75% డిపెండబిలిటీ అని చేసి అప్పుడు రాష్ట్రాలకు పంచేసి, ఆ రాష్ట్రాలకు పంచినప్పుడు ఆంధ్రప్రదేశ్ కి 1400 అంటే కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ 1486 టీఎంసీలు ఇచ్చింది. ఆ 1486 టీఎంసీల్లో 968 తెలంగాణకి, 518 టీఎంసీలు ఆంధ్రాకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ వాటాల విషయంలో కూడా మీరు ఏ విధంగా దీంట్లో మార్పు చేయడానికి వీలు లేదు. మీరు చెప్తున్న ఈ project Polavaram Bankacherla project Godavari Waters Dispute Tribunal అవార్డుకి ఇది వ్యతిరేకం అని చెప్పి కూడా మేము స్పష్టంగా కేంద్ర ప్రభుత్వంలో కూడా అన్ని స్థాయిలో చెప్పడం జరిగింది. మన ప్రతిపాదన మేరకే మినిస్ట్రీ ఆఫ్ ఎన్వైర్న్మెంట్ మరి వాళ్ళ ప్రాజెక్ట్ ప్రపోజల్ కూడా నిన్న వెనక్కి పంపింది. మనం ఏం చెప్పినాం, వాళ్ళ ప్రపోజల్ ఇది Godavari Waters Dispute Tribunal అవార్డుకి వ్యతిరేకం. యాజ్ it is గా కేంద్ర ప్రభుత్వం మన వాదన అంటే మినిస్ట్రీ ఆఫ్ ఎన్వైర్న్మెంట్ ఒప్పుకుంది. అదే విధంగా ఇది ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ వ్యతిరేకం, ఇది ఆ వాదన కూడా ఒప్పుకొని ఆంధ్రప్రదేశ్ కి మీరు ఇది వెనక్కి తీసుకుపోయిన ప్రపోజల్ మళ్ళీ మీరు సిడబ్ల్యూసీ క్లియరెన్స్ చేసుకుని రండి అని చెప్పి చెప్పడం జరిగింది. వాటర్ అవైలబిలిటీ విషయంలో కూడా మరి ఈ ప్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్ లో తెలంగాణ ప్రభుత్వంగా తెలంగాణ ప్రజల పక్షాన మనం సీరియస్ అబ్జెక్షన్ రేజ్ చేసినాం. ఏ విధంగానైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ పోలవరం బంకచెర్ల ప్రాజెక్టులో నీటి అవైలబిలిటీ గురించి మాట్లాడిందో అది వాస్తవం కాదు. ఓన్లీ 75% డిపెండబిలిటీ మీద తీసుకోవాలి, ఫ్లడ్ వాటర్స్ మీద క్యాల్కులేట్ చేసుకొని తీసుకోవడానికి వీలు అని చెప్పి మన అబ్జెక్షన్ వాళ్ళకి ఫైల్ చేయడం జరిగింది. మనం అధికారంలో వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు pre feasibility report Government of ఇండియాకి ఇస్తే గట్టిగా వ్యతిరేకించి నిన్న కేంద్ర ప్రభుత్వం నుంచి ఆ ప్రతిపాదన వెనక్కి పంపే చేసింది మనం అని చెప్పే విషయం దయచేసి మీరు అందరూ కూడా ప్రజలకు తెలియజేయాలి. ఇప్పుడు
భూతంగా ఆ పక్క రాష్ట్రంలోని ముఖ్యమంత్రిని, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాన్ని ఒక భూతంగా చిత్రీకరించాలని కుట్రలు ఈరోజు క్షుద్ర పూజలు చేసినట్టుగా ఆయన ఫామ్ హౌస్లో కూర్చొని ఒక ఆలోచన చేస్తున్నాడు. ఈ క్షుద్ర పూజలు చేసే ఫామ్ హౌస్ నాయకుడికి ఈరోజు ఇదొక్కటే జీవనాధారం అని ఆలోచన చేసి మనల్ని బద్నాం చేయాలనుకుంటుండు.
బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.